ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ జన్మదిన సందర్భంగా ధర్మవరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ధర్మవరం పట్టణంలో గల టీడీపీ కార్యాలయంలో పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున నారా లోకేష్ పుట్టినరోజును ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా పార్టీ కార్యాలయంలో పార్టీ కార్యకర్తల నడుమ కేకు కట్ చేసి నారా లోకేష్ కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు మాట్లాడుతూ యువగళం పాదయాత్ర ద్వారా నారా లోకేష్ రాష్ట్రంలో ఉన్న ప్రజా సమస్యలపై పూర్తి స్థాయిలో అవగాహనకు వచ్చారని, వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వమేనని, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత యువగళం ద్వారా గుర్తించినటువంటి ప్రజా సమస్యలను తక్షణమే పరిష్కరించే దిశగా నారా లోకేష్ పూర్తి స్థాయిలో సన్నద్ధమయ్యారని ఈ సందర్భంగా టీడీపీ నాయకులు తెలియజేశారు. అదేవిధంగా భావితరాలకు గొప్ప నాయకుడిగా ఎదిగిన నారా లోకేష్ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని టీడీపీ శ్రేణులు ఆకాంక్షించారు.
నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి.
నమస్కారం. ఈ రోజున తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, యువతకి స్ఫూర్తిగా నిలుస్తున్న యువ నాయకుడు, అందరూ అన్న అంటే ఆప్యాయంగా అందరూ కూడా పలకరించే మంచి మనసున్న వ్యక్తి లోకేష్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ రోజున ఆయన పుట్టినరోజు సందర్భంగా కొడవలూరు మండలంలోని నార్త్ రాజపాలెంలో జన్మదిన వేడుకలు జరుపుకుంటూ ఆయన ప్రజాక్షేత్రంలో ప్రజల అభిమానంతో ఇంకా కూడా ముందుకు సాగాలని చెప్పి ఆయనకి ఎల్లవేళలా దేవుడి సహకారం ఉండాలి. అలానే ఆయన దినదిన అభివృద్ధి చెందుతూ అటు ఆరోగ్యపరంగా, ధనం రూపంగా, అలానే రాజకీయంగా పురోగతి సాధించాలని చెప్పి రేపు తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టడం ఖాయం. అందులో కూడా ముఖ్య పాత్ర వహించే రోల్లో లోకేష్ అన్న గారు ఉండాలని చెప్పి ఈ రోజున ఆయన పుట్టినరోజు సందర్భంగా నేను కోరుకుంటూ, దైవం అలానే ప్రజల ఆశీస్సులతో లోకేష్ అన్న ఎలా అయితే యువగళంలో ప్రజల అందరి అభిమానం చూరగొన్నారో అలానే ఈ పుట్టినరోజున నేను దైవాన్ని అలా ప్రజా దైవాన్ని అందరూ కూడా కోరుకుంటున్నాను. మీ అందరి ఆశీస్సులు మా యువనేత నారా లోకేష్ గారికి ఉండాలి. మీ అందరి తరపున నేను మరొకసారి నారా లోకేష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా మంచి పదవులు అవరోధిస్తారు. మీరు ఏదైతే ఆయన పాదయాత్ర చేపడుతున్నప్పుడు ఆయనకి మీరు ఏదైతే సమస్యలు తెలియజేశారో ఆ సమస్యల పరిష్కారం కోసం ఆయన వంతు ఆయన ఖచ్చితంగా రేపు ప్రభుత్వంలో వీటన్నిటి సమస్యల పరిష్కారం కోసం ఆయన పాటుపడతారని చెప్పి ఆకాంక్షిస్తూ మరొకసారి నారా లోకేష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు లోకేష్ బాబు గారి బర్త్డే సందర్భంగా ఇక్కడికి మమ్మల్ని పిలవడం జరుగుతుంది. మరియు రేపు 28న రా కదిలిరా మీటింగు, ఉమ్మడి మీటింగు ఉంది. దాని కారణంగా ఈరోజు మేము ఇక్కడ దానికి సంబంధించి కార్యాచరణ కోసం కలిసి మాట్లాడుకొని ఏ విధంగా చేయాలి, ప్రోగ్రామ్ని ఏ విధంగా సక్సెస్ చేయాలి, జనాలకి ఏ విధంగా మంచి చేయాలి అనే దాని మీద మాట్లాడుకోవడానికి ఈరోజు ఇక్కడ సమావేశం అవడం జరిగింది. ముఖ్యంగా ఆ కారణం చేత మేము ఇక్కడ సమావేశమయ్యాం. అది ఈరోజు లోకేష్ బాబు గారి బర్త్డే అవ్వడం విశేషం. కాబట్టి ఈ చర్చలు ప్రజల కోసం మేము ఎల్లవేళలా కలిసి పాటుపడతామని చెప్పి అందరికీ తెలియజేస్తున్నాం. రేపు 28 మేము చెప్పడం ఏంటంటే, రా కదలిరా, మీకోసం, ప్రజల కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం మేము కార్యాచరణ చేపడుతున్నాం. దయచేసి ప్రజలందరూ అటెండ్ అయ్యి మీకు కావాల్సిన నాయకులు మీరు ఎన్నుకోవాలి, మీరు సక్సెస్ఫుల్గా కార్యక్రమాన్ని ఇది చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు.
అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.